రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వెంకటరమణారెడ్డి. ఇప్పుడు మనము అరటి గెలలను, అంటే మనకు గెట్టువార ఉన్నటువంటి అరటి గెలను ఎండ పొడలు రాకుండా ఏ విధంగా, అంటే సహజ సిద్ధంగా ఏ రకంగా మనం వాటిని, అంటే కవర్స్ కట్, ఒకవేళ కవర్స్ కట్టలేకపోతే ఏ రకంగా అయితే ఎండపొడల నుంచి మనం కాపాడుకోవచ్చు అనే దానికి అయితే ఒక చిన్న వీడియో, అంటే మేము ఒక చిన్న ఆలోచన చేసి ఆ ఆలోచన మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాము. అంటే అది ఎలా ఉంటుంది అని చెప్పేసి. చూశారు కదా, ఇవి మునగ చెట్లు. సో ఇది గెట్టు అనమాట. ఇది వచ్చేసి గెట్టు వార ఫస్ట్ వరుస అనమాట. సో ఇది అన్ని గెలలేసాయి. సో ఇప్పుడు ఈ చెట్లు కూడా దాదాపుగా ఆ చెట్లంత హైటు, గెల హైట్ వచ్చాయి అనమాట మునగ చెట్లు. సో మనకు ఉదయం పూట మధ్యాహ్నం పన్నెండు వరకు ఉన్నటువంటి ఎండ, తర్వాత సాయంత్రం నాలుగు నుంచి ఆరు వరకు చీకటి పడేంత వరకు ఉన్నటువంటి ఎండ, మెయిన్ బాగా మనకు ఈవినింగ్ టైంలో ఉన్నటువంటి ఎండ కూడా చాలా ఎఫెక్ట్ అరటి గెలకు ఎండ పొడలు రావడానికి. సో ఈ ఎండ పొడల నుంచి మనము మొక్కను, అరటి గెలను రక్షించుకోవడానికి మేము ఒక చిన్న ఆలోచన చేసి మొత్తం ఇలాగా ఆరడుగులకు ఒకటి అనమాట మొత్తం మునగ చెట్లను అయితే నాటుకోవడం జరిగింది. ఈ మునగ రకం కూడా పీకేఎం రకాలన్నమాట. మనము పెనుమాక నుంచి సీడ్ తెప్పించుకొని నాటామన్నమాట మొక్కలు. సో ఇంత ఇప్పుడు దాదాపు ఆరు అడుగుల హైట్ వచ్చాయి, దాదాపుగా గెల హైట్ వచ్చాయి. సో మనకు ఇది నీడ, ఇది ఎలా కాపాడుతుంది అంటే కనుక దీని నీడ గెల మీద పడుతుంది. అంటే సన్లైట్ అనేది డైరెక్ట్ గెలకు టచ్ అవ్వకుండా మనకు ఆ ఎండపొడ అనేది రాకుండా ఈ అరటి మొక్క, అరటి గెలను ఈ మునగ చెట్టు అనేది అయితే కనుక కాపాడడం జరుగుతుంది. సో ఈ పద్ధతి మరి బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఒక చిన్న ఆలోచన చేసాము. తర్వాత మనకు ఆ గెల హార్వెస్ట్ అయిన తర్వాత కూడా ఈ మునగ పంట కూడా మనకు చేతికి అందుతుంది. మునక్కాయలను కూడా మనం మార్కెట్ చేసుకొని దీని నుంచి కూడా మనము ఎంతో కొంత అయితే కనుక డబ్బులు తీసుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇది కూడా ఒక రకంగా మనకు ఆర్థికంగా రైతుకు ఉపయోగపడేదే. సో ఈ విధానం కనుక మీకు నచ్చినట్లయితే, ఇది మంచిదే అనిపిస్తే కనుక మీరు కూడా ఫాలో చేసి అరటి గెలలను, గెట్టువార గెలలను ఎండపొడల నుంచి కాపాడుకోవడము, తర్వాత వీటి నుంచి కూడా దిగుబడి తీసుకొని మునగకాయలను కూడా మార్కెట్ చేసుకొని దాని నుంచి వచ్చే డబ్బులతో కూడా మనము ముందుకెళ్ళేలాగా చూసుకుంటే కనుక బాగుంటుంది నా అభిప్రాయం. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. Thank you.